స్థానికంగా హైదర్నగర్ డివిజన్ శేర్లింగంపల్లి అసెంబ్లీ కుకట్పల్లి సర్కిల్ ప్రగతి నగర్కి వెళ్లే రోడ్డు ప్రసాద్ హాస్పిటల్ దగ్గర నాలుగు రోడ్ల చౌరస్తా ఇది. ఇక్కడ తులసి నగర్ చౌరస్తా అని కూడా అంటారు దీన్ని. ఈ సర్కిల్లో దాదాపు ఒక్క నెల నుంచి వన్ మంత్ క్రితం వైపు నుండి కూడా ఈ రోడ్డు గుంతలమయమైపోయి ఇది ఫుల్ ట్రాఫిక్. మెయిన్ రోడ్ నుంచి మొత్తం ప్రగతి నగర్కి, బాచుపల్లికి, నిజాంపేటకి వెళ్లే వాహనాలకి ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ చాలా రద్దీ ప్రాంతం ఇది. ఈ రద్దీ ప్రాంతంలో ఈ నాలుగు రోడ్డు చౌరస్తాలో ఎటువంటి గుంతలు ఉన్నాయంటే చాలా ఎక్కువ గుంతలు ఉన్నాయి. దీని మీద నేను ఇక్కడ స్థానికంగా నివసిస్తున్నటువంటి వ్యక్తిని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మీడియాలో నేను అఫీషియల్ స్పోక్స్ పర్సన్ని. నేను my GHMC యాప్లోకి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చి దాదాపు జూన్ ఇరవై ఆరో తారీఖు నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జూన్ ఇరవై తారీఖున కంప్లైంట్ ఇస్తే జూన్ ఇరవై ఆరో తారీఖు కంప్లైంట్ ఇస్తే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కుకట్పల్లి సర్కిల్ ఏఈ గారికి రెఫర్ చేశారు. నేను ఏఈ గారికి ఫోన్ చేసి అడిగాను, సార్ ఏమైంది సార్ ఈ రోజుకి ఇప్పుడు దాని మీద పనుల గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదని అడిగితే, మాకు పాట్ హోల్స్ గురించి అప్రూవల్ రావలేదు, అప్రూవల్ రావాలి, దాదాపు హైదర్ నగర్ డివిజన్ కాదు మొత్తం మీద ఈ గుంతలు అంటే ఈ గుంతలకంతా అప్రూవల్ రావాలంట, అప్రూవల్ వచ్చి టెండర్లు పిలవాలంట, టెండర్లు వచ్చిన తర్వాత ఈ రోడ్డును వర్క్ స్టార్ట్ చేస్తారంట. సో దయచేసి ప్రజలు గమనించండి, మేము ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాము అంటే కూడా స్థానికంగా మేము ఈ యొక్క వాతావరణ కాలుష్యము, దుమ్ము ధూళితో కాకుండా ప్రజల యొక్క పోయే రద్దీ ప్రాంతం ఇది. ఎట్లా ఎంత రద్దీ ఉంటుందంటే అంత రద్దీ. చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయి గుంతలో చూడండి. సో దయచేసి జిహెచ్ఎంసీ అధికారులను విన్నవిస్తుంది, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. గతంలో ఇచ్చిన కంప్లైంట్కి ఫిర్యాదు చేసిన దానికి కనీసం మీరు ఫిర్యాదుని పట్టించుకోపోగా, పరిష్కరించకపోగా స్థానిక హెచ్ఎంటీవీ వాళ్ళని నేను కోరగా వారికి వారు వచ్చి ఈరోజు ఈ యొక్క సమస్యను మీడియా వేదిక ద్వారా తీసుకెళ్తున్నందుకు ముందు హెచ్ఎంటీవీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, దయచేసి ప్రభుత్వము హైదరాబాద్ నగరంలో నిత్యం రద్దీ ఉండే ప్రాంతము, ఎక్కువ ట్యాక్సులు కట్టేది హైదరాబాద్ నుంచే. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నుంచి ఎక్కువ ట్యాక్సులు వెళ్తే రోడ్లు బాగుండాలి, స్ట్రీట్ లైట్లు బాగుండాలి, కాలువలు బాగుండాలి. కనీసం స్ట్రీట్ లైట్లు కూడా లేవు. ఇంకొక విషయం చెప్తున్నాను, కుక్కల భయము, కుక్కలతో ఎటువంటి భయం భయపడుతున్నారంటే భయభ్రాంతులు చేస్తున్నటువంటి కుక్కలు. దయచేసి రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క రేవంత్ రెడ్డి పాలనకి బుద్ధి చెప్తారు ప్రజలు. ఎందుకంటే ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటే ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మీరు ఓపెన్ గా చూడొచ్చు. ఒక భారతీయ జనతా పార్టీలో పనిచేసే ఒక నాయకుడిగా నేను కంప్లైంట్ ఇస్తేనే దిక్కులు దిశ దిశాన లేదు. ఇక కామన్ మ్యాన్లు కానీ ఫిర్యాదు చేస్తే వాళ్ళకి ఎటువంటి ఇది ఉంది చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్ఎంటీ వాళ్ళకి నేను విన్నవించుకుంటా ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మీరు మాకు సాయం చేస్తారని చెప్పి నేను ఈ మీడియా వేదిక ద్వారా చెప్తున్నాను.